ఫ్రెండ్స్ చూడండి, మా నాన్న అయితే మినుము వేసాడండి. సో మినుము వేస్తే ఆ మినుములో మినుము కంటే కూడా ఎక్కువగా గడ్డే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి మినుమండి చూడండి, ఇది మినుము. ఇదంతా వచ్చేసి గడ్డి అండి చూడండి. గడ్డ అయితే ఎలా పడిపోయిందో, అంటే గోంగూర వేసాడు, ఆ గోంగూర కూడా అక్కడక్కడ మొలిచింది చూడండి. ఇదంతా గడ్డే ఫ్రెండ్స్, ఇదంతా గడ్డే. మినుము వేసిన దానికంటే కూడా మినుములో గడ్డే ఎక్కువ పడింది చూడండి. ఇలా రైతులు పైర్లు పెట్టడమే కానీ రైతులకైతే ఏం లాభం వచ్చేది లేదండి. వాళ్ళు అన్నీ పెట్టుబడులు పెట్టడమే కానీ లాభం అయితే ఏముండదండి. ఎప్పుడు దేవుడు కరుణించినప్పుడు తప్ప అంతకు మించి ఎప్పుడు లేదండి. చూడండి, ఇదంతా గడ్డే ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా మా నాన్నగారు వచ్చేసి ఇదంతా మినుము వేసాడు. అంటే ఆ లాస్ట్ సైడ్ వచ్చేసి మాత్రం గోంగూర వేసాడు ఒక వారం, కానీ ఇదంతా వచ్చేసి మినుము వేసాడు. కానీ దాంట్లో గడ్డే ఎక్కువ పడింది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్.